అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచార పర్వం జోరుగా కొనసాగుతోంది. అధ్యక్ష అభ్యర్థులుగా ఖరారైన Republican Donald Trump, Democrat Kamala Harris పరస్పరం విమర్శల దాడి చేసుకుంటున్నారు. తాజాగా మాజీ అధ్యక్షుడు Donald Trump సంచలన వ్యాఖ్యలు చేశారు. kamala harris నిజంగా నల్లజాతీయురాలా లేక 2024 అధ్యక్ష ఎన్నికల్లో రాజకీయ ప్రయోజనం కోసం అలా చెప్పుకుంటున్నారా అని ఆయన ప్రశ్నించారు. kamala harris ఎప్పుడూ భారతీయ వారసత్వం కలిగిన వ్యక్తిగానే ఉండేవారు. భారతీయ వారసత్వాన్ని మాత్రమే ఆమె ప్రచారం చేసుకున్నారు. నల్లజాతిగా మారిన కొన్నేళ్ల క్రిందటి వరకు ఆమె నల్లజాతీయురాలని నాకు తెలీదు అని ట్రంప్ అన్నారు. ఈ మేరకు షికాగోలో నేషనల్ అసోసియేషన్ ఆఫ్ బ్లాక్లోని జర్నలిస్టుల ప్యానెల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికైతే నల్లజాతీయురాలుగా పిలవాలని kamala harris కోరుకుంటున్నారని, కాబట్టి ఆమె భారతీయురాలా లేక నల్లజాతీయురాలా అనేది తనకు తెలియదని ట్రంప్ విమర్శించారు. అమెరికా చరిత్రలో మొట్టమొదటిసారి ఒక నల్లజాతి మహిళ దక్షిణాసియా వారసత్వం కలిగిన వైస్ ప్రెసిడెంట్ kamala harris అధ్యక్ష అభ్యర్థిగా పోటీ పడటంపై ప్రశ్నించగా ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆమె ఎవరో ఒకరిగా ఉంటే తాను గౌరవిస్తానని, కానీ ఆమె స్పష్టంగా అలా ఉండటం లేదని ట్రంప్ విమర్శించారు. kamala harris భారతీయురాలుగా ఉండేవారని, అకస్మాత్తుగా ఆమె నల్లజాతి వ్యక్తి అయిందని ఆరోపించారు. Donald Trump చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగింది. kamala harris పై వ్యక్తిగత దాడి చేశారంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై వైట్ హౌస్ కార్యాలయం స్పందించింది. ట్రంప్ అవమానకరమైన వ్యాఖ్యలు చేశారంటూ మండిపడింది. వాళ్ళు అది, వీళ్ళు ఇది ఎలా గుర్తించాలని చెప్పే హక్కు ఎవరికీ లేదు అని White House press secretary Karine Jean Pierre వ్యాఖ్యానించారు.